హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను పొనగంటి కూర రొయ్యలు చేస్తున్నాను. బాగుంటుందండి. చూడండి, రొయ్యలు ఈ నుంచి తెచ్చుకున్నాక, మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక వాటిని శుభ్రం చేసుకోవాలి. తలలు, ఈకలు, తోకలన్నీ తీసేయాలి. తీసేసిన తర్వాత వాటిని మనము వేయించుకోవాలండి. ఒక కడాయిలో లైట్గా చిన్న మంట పెట్టేసి మంచిగా వేయించుకోవాలి. మరీ మాడొద్దు, బాగా వేయించొద్దు, మన్ మీడియంగా వేయించుకోవాలి. వేయించుకొని మనం స్టోర్ పెట్టుకుంటే పురుగు రాదనమాట. ఇప్పుడు వర్షాకాలం కదా, అందుకని పురుగు వస్తుందని ఇలా చేసి పెట్టుకుంటే మనకు చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఇప్పుడు మనం వండుకుంటప్పుడు ఏం చేయాలంటే, వాటిని మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకొని శుభ్రంగా కడగండి. కడిగేసి నీళ్ళల్లో ఒక పది నిమిషాలు నానబెట్టండి. నానబెట్టిన తర్వాత వాటిని వడేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. నేను ఇలా చేసి పెట్టినాను ఇవి, ఓకేనా? ఇప్పుడు స్టవ్ వెలిగించా, గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల కంటే కొంచెం ఎక్కువనే ఉంది నూనె, అది వేసాను. తర్వాత ఇప్పుడు మనము తాలింపు వేసుకుందాం. ముందు పచ్చిమిరపకాయలు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసా, అవి వేస్తున్నాను. అవి కొంచెం దోరగా వేగాలి. ఇవి చిన్నగా వేగుతుంటాయి కదా, ఇవి వేగుతున్నాయండి పచ్చిమిరపకాయలు. నేను ఒక పెద్ద పెద్ద సైజు, ఇంత సైజు ఒక మూడు నాలుగు తీసుకున్నాను ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి దీనికి, బాగుంటుంది. అది సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి కూడా దీంట్లో వేస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు మనకి మంచిగా వేగాలన్నమాట. వేగితే బాగుంటాయి. ఒకసారి కలుపుకోండి. కలిపేసుకొని కొద్దిసేపు మనం దీన్ని మూత పెడదాము. దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తా, తొందరగా మగ్గిపోవడానికి. సాల్ట్ వేసి కొంచెం కలిపేయండి. కలిపేసిన తర్వాత దీన్ని మనం మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేద్దాము. తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద ఇది వేసేసి ఒకసారి కలపండి. కలిపేసిన తర్వాత దీన్ని మళ్ళీ మూత పెడదాము. ఇంకొంచెం మగ్గాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉల్లిపాయకు మంచిగా పట్టుకుంటుంది. వేగితే మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు చూద్దామండి. చూడండి, ఉల్లిపాయలు వేగినాయి, చూసారా? ఉల్లిపాయలు మంచిగా మీడియంగా వేగినాయి, మొత్తం వేగలేదు. ఇప్పుడు దీంట్లోకి మనం కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసుకుందాము. రొయ్యలు వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్నాక ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడి, తర్వాత కారం కూరకు సరిపోయినంత, సాల్ట్ కూడా మీకు ఎంత తింటారో అంత సాల్ట్ కూడా కూరకు సరిపోని వేసుకోండి. తర్వాత ఇది జీలకర్ర మెంతుల పొడి అండి, ఇది కూడా వేస్తున్నాను. జీలకర్ర, మెంతులు, ధనియాలు మూడు ఉంటాయి. అది మనం చేసి పెట్టుకుంటే రోజు వెతుక్కోవాల్సిన అవసరం అవసరం ఉండదు, వేసుకోవచ్చు. అన్ని కూరలలో వేసుకుంటే చాలా మంచిదండి. మెంతులు తింటే చాలా మంచిది, హెయిర్స్ బాగా పెరుగుతాయి అంటారు. ఓకేనా? ఇవి వేసేసుకున్నాం కదా, ఇప్పుడు అంతా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనము ఆకు, ఇది మా తోటలో, తోట కాదండి, చిన్న కుండీలో పెట్టుకున్నా నేను, అదనమాట. ఇది ఇది ఏంటి పొనగంటి కూర. మంచిగా కడిగాను, కడిగేసి బుట్టకేసుకొని సన్నగా తరిగానండి, లేతగా బాగున్నది. మాకు పైన ఉంటాం కదా మేము, ఒక ఐదారు కుండీలు పెట్టుకున్నాను. దాంట్లో చిన్న చిన్నగా పూల చెట్లు, తర్వాత బచ్చల చెట్టు ఇవి పెట్టుకున్నాను అనమాట. ఈ పొనగంటి కూర పొనగంటి కూర అండి వారానికి ఒకసారి తెంపినా మళ్ళీ వస్తూనే ఉంటుందండి. చిగుళ్ళు బాగా వేస్తాయి. మనం వారానికి ఒకసారి తింటే కూడా మంచిది. బయట కొన్నదానికంటే మన ఇంట్లో పెంచుకుంది కొంచెమైనా చాలు, మంచిగా ఉంటుంది. ఇదంతా కలిపేసుకోండి. స్టవ్ మీడియంగా పెట్టుకోండి. మీడియం కంటే కూడా ఇంకా సిమ్లో పెట్టుకున్నా పర్వాలేదు. ఇందులో ఇంకా నీళ్ళు పోయలే కదా మనము, మాడిపోకుండా ఉంటుంది చిన్నగా పెట్టుకుంటే స్టవ్. ఇదంతా కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక్కసారి మూత పెడదాము. దీంట్లో నీళ్ళు ఊరుతాయి అన్నమాట, అడుగంటకుండా చూసుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా పొనగంటి కూడా చాలా మంచిది. ఓకే, టూ మినిట్స్ తర్వాత చూద్దామండి మళ్ళీ. చూడండి, అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకున్నారు కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక పావు tea spoon, half tea spoon వేసుకోండి చికెన్ మసాలా, బాగుంటుందండి. నేను హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెడదాము. చూడండి, ఈ కూర అంతా కూడా మంచిగా వల్లిపోయింది. ఉల్లిపాయలు కూడా చాలా ఇట్లా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇంకొక టూ మినిట్స్ మళ్ళీ మూత పెడదాము. మూత పెట్టిన తర్వాత మళ్ళీ చూద్దామండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత దీంట్లోకి మనం కొన్ని నీళ్ళు వేసుకోవాలి. చిన్న గ్లాసు వేస్తున్నా చూడండి. ఒకసారి కలిపేసి ఇంకా దీన్ని ఉడకడానికి వదిలేద్దాము. ఆకు, ఉల్లిపాయ, తర్వాత రొయ్యలు కూడా మంచిగా ఉడికిపోతాయి. మళ్ళీ మనము తీసేటప్పుడు ఎలా ఉండాలంటే కొంచెం కూడా వాటర్ ఉండకుండా నూనె కొంచెం బయటకు వచ్చేదాకా ఉడికిద్దామండి. తర్వాత అయిపోయినట్టే రొయ్యల కూర.
చూడండి, కూర అయిపోయింది, ఉడికిపోయింది. మన నీళ్ళు పోసింది మొత్తం ఇనికిపోయిందండి. ఇనికిపోయినాక లైట్గా మనకు సైడ్లకి కొంచెం ఆయిల్ వస్తుంది. ఇప్పుడు అన్నీ ఉడికిపోయాయి, ఉల్లిపాయ, ఆకుకూర, తర్వాత రొయ్యలు కూడా ఉడికినాయండి. చూడండి, చాలా బాగా అయిందండి కర్రీ అయితే. మీరు ఉప్పు కారం వేసుకున్నాక నీళ్లు పోస్తాం కదా, అప్పుడు కొంచెం ఉప్పు కారం ఎలా ఉందో మీకు టేస్ట్ తగ్గట్టుగా చూసుకొని ఎక్కువ తక్కువ వేసుకోండి. ఇప్పుడు కర్రీ అయితే అయిపోయిందండి. నేను తీసేస్తున్నాను దీన్ని. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకుందామా? చూడండి, ఒక మూడు నాలుగు ఉల్లిపాయలతోటి కొంచెం ఆకుకూరతోటి ఎంత కర్రీ అయిందో చూడండి. ఈజీగా నలుగురు తినొచ్చు. ఇందాక ఏం చేయాలి కూర అర్థం కాలేదు. సరే పొనగంటి కూర కనబడుతుంది, తీసుకొచ్చి ఇది చేసేసాను. సూపర్ సూపర్ టేస్టీగా అయింది. చాలామంది ఇది ఇలా వండుకోరు, పెసరపప్పులో కొంచెం పచ్చడి అలా చేసుకుంటారు, కానీ రొయ్యలు వెయ్యరు ఎవ్వరు. నేను వేసాను, చాలా బాగుంది. మీరు కూడా వేసుకొని చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, సూపర్ సూపర్ టేస్టీ అయిన పొనగంటి కూర రెడీ అయిపోయింది. మరి ఈ కర్రీ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.